గాజాలో కరువు – యునైటెడ్ నేషన్స్ ప్రతిస్పందన. ఐక్యరాజ్యసమితి మద్దతుగా ఉన్న ఐపీసీ గాజా నగరం మరియు ఉత్తర గాజాలో కరువు పరిస్థితి ఉందని ఆగస్టు ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదున అధికారికంగా ప్రకటించింది. ప్రస్తుతం సుమారు ఐదు పాయింట్ ఒకటి లక్షల మంది తీవ్ర ఆకలితో బాధపడుతున్నారు. సెప్టెంబర్ చివరికల్లా ఇది ఆరు పాయింట్ నాలుగు లక్షలకు పెరగవచ్చు. కారణాలు: యుద్ధం, నిర్బంధం, ప్రజల ఉపాధి కూలిపోవడం, ఆహార సరఫరా వ్యవస్థ ధ్వంసం. ఇజ్రాయెల్ స్పందన: ప్రధాని నెతన్యాహు దీనిని అబద్ధం అని కొట్టిపారేశారు. సహాయం పంపుతున్నామని వాదిస్తుంది. అంతర్జాతీయ స్పందన: యుఎన్ ప్రధాన కార్యదర్శి గుతెర్రెజ్ దీనిని మనుషుల చేత సృష్టించిన విపత్తు అని అన్నారు. బ్రిటన్, ఐర్లాండ్, ఇతర దేశాలు ఇజ్రాయెల్పై నిందలు మోపాయి. అమెరికా రాజకీయ నాయకులు Bernie Sanders, Marjorie Taylor Greene కూడా సహాయం ఆపాలని పిలుపునిచ్చారు. హాలీవుడ్ నటుడు మార్క్ రఫెల్లో సహా పలు ప్రముఖులు మానవతా చర్యల కోసం విజ్ఞప్తి చేశారు. గాజాలో కరువు అధికారికంగా గుర్తించబడింది. ఇది మానవ సృష్ట విపత్తుగా పరిగణించబడుతుండగా, ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది.